కోల్పోయారు. మీరు ప్రతిరోజు నన్ను ఏడికి పోకుండా రోజు ఇదే పని పెట్టుకోరు. నేను నిన్న నిజామాబాద్ పోతే ఆడికెళ్ళి ఎత్తుకొచ్చారు, ఇప్పుడు ఇటు పోతే ఇటు ఎత్తుకొస్తారు. రోజు నేను మీకోసమే డ్యూటీ చేసినట్టు ఉంది, ప్రజల కోసం చేసినట్టు లేదు. అట్లా కాదు, మిగతా వాళ్ళు అందరు స్వేచ్ఛ తిరుగుతారు ఈ రాష్ట్రంలో. నన్ను ఒక్కరిని ఏడికి పోకుంటే ఏంది మీరు ఏ ఏడ చూసినా మొత్తం మీరు డిపార్ట్మెంటే నా కోసం పుట్టినట్టుగా అనిపిస్తుంది. అని నేను నడుచుకుంటూ వస్తాను. ఏసీపీ గారు, నేను మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నా, నేను మీకు నడుచుకుంటూ వస్తా.
నడుసు హైవే సార్, వెహికల్స్ అన్ని జామ్.
ఎందుకు ఎందుకు రోడ్ పక్కన నడువు, లేకపోతే ఉండని పని ఈయనే ఈయనే పెట్టుకోరు, అటు పక్క క్లియర్ చేసుకోరు.
లే బండ్లో కూర్చొని పోదాం రాండి సార్, జల్దీ పోయి మాట్లాడదాం.
నేను ఇక్కడనే కూర్చుంటా, లేలే ఈయనే ఉంటా.
మీరు వీళ్ళందరూ వస్తారు సార్, అందరు వస్తారు, అందరు వస్తారు రండి, అందరు వస్తారు రండి.
వాళ్ళంతా రాని ఏం వాళ్ళంతా ఏం దొంగలు కాదు కదా, నువ్వు అందరినీ ఐడి చెక్ చేసుకో. ఆడికి ఏ స్టేషన్కైనా వస్తారు, ఈడికైనా వస్తారు, ఏడికైనా వస్తారు, రానికే ఉంది.
అర్థం చేసుకోండి రండి.
నేను అర్థం చేసుకున్నా అంటే నడుచుకుంటూ వస్తా అంటున్నా. నేను మీకు సహకరించడానికి నేను సిద్ధంగా ఉన్నా.
సార్
నా కార్లు ఎందుకు? నా కార్లు ఎందుకు? మీరు నా కార్లో మీరు వచ్చేది అంటే నా కారులో నేను నాకు తెలియదా?
మళ్ళీ నా కార్లో రండి, మా కార్లో రండి రండి రండి
నా కార్లో నేను వచ్చేది నాకు తెలియదా? మీరు మీరు ఇదేంది అట్లా కాదు, మీరు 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 ఆ పద్ధతే కరెక్ట్ లేదు. నేను వస్తా పాండి స్టేషన్ కంటే మీరు అట్లా ఒప్పుకోరు. ఇట్లయితే ఇట్లా అంటారు, అట్లయితే అట్లా అంటారు, ఎట్లా
ప్లీజ్
లేదు. ఇప్పుడు రెండే విషయాలు, ఒకటి నన్ను స్వేచ్ఛగా వెళ్ళనియండి, లేదంటే రెండు నేను నడుచుకొస్తా మీ పోలీస్ స్టేషన్కు.
సార్. మా ఇన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి సార్, ముందుకు పోయేది లేదు. మీరు త్రీ వరకు మీరు ఉండాల్సిందే ఇక్కడ మాతోని.
అవును అవును, అట్లాంటప్పుడు నేను నడుచుకుంటూ వస్తా పండి స్టేషన్కు.
మా దానికి ప్రివెంటివ్ సార్. మీరు మీరు లేదు లేదు సార్, లేదు సార్, లేదు సార్, దానికి ప్రొసీజర్ ఉంటుంది సార్.
అట్లాంటప్పుడు నేను స్టేషన్కు నడుచుకుంటూ వస్తా పండి.
May will not take risk, please రా, ప్లీజ్ please.
అరే what procedure you give me that paper? If there is any procedure, I'm ready to obey your orders.
అన్ని ఇస్తా సార్, మీకు అన్ని ఇస్తాను, but I cannot sir.
I'm ready to obey your orders or instructions.
Sir me నా sir ఇక్కడ నేను మీకు మీకు we show you the papers, we'll show.
Give me that paper. నువ్వు స్టేషన్ తీసుకుపోయినాక చూపించేది ఏంది?
మళ్ళీ అప్పుడే కదా సార్ మీకు అరెస్ట్ చూపించింది. నేను ఇప్పుడు నేను మా I'm police officer, I'm telling you, I'm openly sir, I'm I'm arresting you.
మరి ఇక్కడ ఎందుకు అరెస్ట్ చేస్తారు? పోయి తీసుకురమ్మను నీ కాగితం. Yeah, I know, I know, I'm I'm elected representative. This is after all my constituency.
Yes sir, I'm telling you the for law and law and purpose we are taking into preventive arrest.
You cannot restrict within my constituency. You you cannot create hurdles for me, my visit. This is after all my elected uh, zone, my elected constituency.
Parliament సభ్యుడు పార్లమెంట్ తిరుగుతా సార్.
నేను నేను పార్లమెంట్ ఎంపీని రా, నేను స్థానికంగా ఎంపీని ఇక్కడ, నేను
మా పార్ల ఇదే కదా పార్లమెంట్, ఇదే కదా. నీకు తెలుసు.
అవును సార్, సార్ మీకు అన్ని ఆన్సర్ చేస్తాను ప్లీజ్.
ఈ ఊరికి ఎంపీని, నేను ఈ ఊర్లో ఎంపీని, నేను ఈ ఊర్లో ఎంపీని అయినప్పుడు నన్ను ఇప్పుడు నువ్వు వరంగల్ బార్డర్లో అరెస్ట్ చేసినావు అంటే అర్థం ఉంది. నా పార్లమెంట్లో నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఇప్పుడు మీకు ఎట్లా jurisdiction? This is after after all my jurisdiction. How come you are going to obstruct my duty? నా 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 డ్యూటీని కూడా మీరు అబ్స్ట్రక్ట్ చేయడానికి లేదు. నాకు కూడా ప్రివిలేజెస్ ఉన్నాయి. I can move privilege motion against your department. నేను నేను ఈ ప్రాంతానికి ఎంపీని, నా కాన్స్టిట్యున్సీలో కూడా నన్ను కదలనీయం, మేము అరెస్ట్ చేస్తున్నాం అంటే ఎట్లా? మీకు వరంగల్ ప్రాబ్లం ఉంటే వరంగల్ బార్డర్లో అరెస్ట్ చేయండి.
ఇప్పుడు ఇప్పుడు మీకు సమస్య వరంగల్ ఉందని మీరు అనుకుంటున్నారు. వరంగల్ బార్డర్లో అరెస్ట్ చేయండి. వరంగల్ బార్డర్ వరకు నేను ఎక్కడైనా తిరగవచ్చు కదా. మీరు ఎక్కడైతే ప్రివెంటివ్ మెజర్ తీసుకోవాల్సిందో ఆ సరిహద్దుల్లో మీరు పోలీసు పెట్టుకోండి. మీరు నన్ను ఇంట్లో నన్ను ఎటు వెళ్ళనీయకుండానే మీరు మేము రిస్ట్రిక్ట్ చేస్తామంటే ఎట్లా ఏసీపీ గారు? ఇది ఎట్లా కరెక్టు? ఇంత చట్టం తెలిసిన మీరు చెప్పండి. నేను నేను ఒక ఎంపీగా నా పార్లమెంట్లో కూడా నేను స్వేచ్ఛగా తిరగలేనా?
అన్న జర జరగే ప్లీజ్.
ఇక ప్రజలు నాకెందుకు ఓటేసారు మరి?
జర జర.
నేను రాను, మీరు మీరు తీసుకెళ్తే మీరు తీసుకెళ్తాను. కాగితం.